Hey hi, welcome back to our channel. ఎలా ఉన్నారండి అందరూ?
బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు అందరూ? ఇంకా ఇక్కడైతే 5:30 అయితే అవుతుందండి టైము. ఇంకా వాకిలు ఉడ్చేసాను, కల్లాపు కూడా చల్లుకున్నాను, ఇంకా ముగ్గు కూడా వేసుకున్నానండి. ఈరోజు ముగ్గు వేసేటప్పుడు గాలి బాగా వీస్తుంది, అందుకే ముగ్గు మంచిగా రాలేదు. గాలి వచ్చినా వెయ్యాలి కాబట్టి వేసాను. ఈరోజు శుక్రవారం అన్నమాట. మంగళవారం శుక్రవారం ఖచ్చితంగా కల్లాపు చల్లుకుంటాను. నార్మల్ డే రోజు వాటర్ చల్లుకుంటాను అనమాట. ఇంకా పాలు పిండే టైంకి 5 అవుతుందండి. ఇంకా ఆ టైంలో అలారం వచ్చి, అలారం రాగానే మేము లేస్తాము. ఇంకా ఒక ఫోన్ అయితే వచ్చింది. ఆ టైంలో బర్ల తాడు తెంపుకొని బావి దగ్గరికి వెళ్తున్నాను అనమాట స్ట్రైట్గా. అది చెప్పడం కోసం ఫోన్ వచ్చింది. ఇంకా తీరా చూస్తే వాటిని తీసుకొచ్చి ఇంటి దగ్గర అయితే కట్టేసాము. ఆ తర్వాత కట్టేశాక పాలు పిండామండి. మా మిక్కి కూడా ఫస్ట్ లేచింది ఈరోజు. ఇంకా లేచి బ్రష్ అయితే చేతిలో పట్టుకుంది.
గుడ్ గర్ల్. ఇంకా బ్రష్ చేసుకోపో,
పేస్ట్ పెడుతున్నా.
పెడతాపా. ఒక పక్క అన్నం పెట్టుకున్నాను, ఇంకో పక్క పాలు వేడి చేసుకుంటున్నానండి. ఇప్పుడే పిండిన పాలు అనమాట. ఇంకా ఇవి వేడి కాగానే ఇంకా పిల్లలకు నాకు అయితే తాగుతాము. ఇంకా మా ఆయనకు నిన్నటి పాలుంటే అవి అయితే వేడి చేసి ఇచ్చేసాను అనమాట. తను ముందే బ్రష్ చేసుకుంటాడు. నేనేమో తను బ్రష్ చేసుకునే టైంలో నేను వాకిలు ఊడ్చుకోవడం కానీ సాంపి చల్లుకోవడం కానీ చేస్తుంటాను అనమాట. మా మిక్కిగానికి పాలైతే చల్లారబెట్టిన. ఇంకా ఊరికి వెళ్ళినప్పుడు వచ్చేటప్పుడు కూరగాయలు అయితే తెచ్చుకున్నాము, అవే ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా. అవి అయితే ఇప్పుడు బెండకాయలు అయితే కోసుకోవాలి, బెండకాయ కర్రీ అయితే చేయాలి. మా మిక్కిగాని పట్టీలు ఆడుకుంటుంటే ఊడిపోయినాయి, ఇంకా తీసేసాను. ఇంకా 2-3 రోజులు అయితే స్కూల్కి కూడా వెళ్తుంది అనమాట, అందుకే తీసేసాను. ఇంకా కూర అయితే చేస్తాను అనమాట. ఇప్పుడు
ఆ రోజు అలా పడ్డాడు.
పాలు తాగు, చల్లగైనాయిగా.
మీగడ వచ్చి చూసా, ఇది వచ్చేసింది మమ్మీ.
తీసుకో ఇక తాగు.
అదే నెయ్యి వచ్చినప్పుడే.
నెయ్యి ఎక్కడిది? నెయ్యి ఎక్కడిది చెప్పు? నెయ్యి కాదు, మీగడ. మీగడ కూడా లేదు. అవి పాలు చల్లారుతుంటే పైన మీగడ పేరుకుంటుంది అంతే.
మరి మీరు మీగడ లేదు.
ఇప్పుడు నువ్వు తాగుతుంటే నీకు రాదు. మంచిగా పోసిన పాలు ఏం రాకుండా. మీగడ వస్తే పాలు తాగదండి ఈమె.
నూనెలో ఉల్లిగడ్డలు కూడా వేగుతున్నాయి. అందులో వెల్లిపాయలు కూడా వేసుకున్నాను అనమాట దంచేసి. ఇంకా తర్వాత కూరగాయలు కూడా వేసుకున్నాను. ఏంటి టమాటా, బెండకాయలు మామూలుగా కర్రీ చేస్తున్నాను అనమాట. తెచ్చిన కూరగాయలు సరిపోకపోతే షాప్కి వెళ్ళి ఒక పావు కిలో కూరగాయలు అయితే బెండకాయ తీసుకొచ్చాను. ఇంకా అవి కట్ చేసి రెండు కలిపి కర్రీ చేస్తున్నాను.
కారం ఎక్కువ తక్కువ వేసినా మా పిల్లలు తినరు. మా మిక్కి అయితే మరీ ఘోరము. ఇక అసలు కారం కాదు కదా, కూరగాయల కూర అసలు నీసు వెజ్ నాన్ వెజ్ అని ఏది ఉండదు. ఒక పప్పు అయితే ప్రశాంతంగా తింటూ ఉంటుంది. పప్పు అంటే రోజు ఏం చేస్తాం చెప్పండి, అన్నీ తింటేనే కదా ఆరోగ్యంగా ఉండేది. మా మిక్కీకి ఎంత చెప్పినా అర్థం కాదు, లేకపోతే పెరుగైనా తింటా ఉంటుంది. ధనియాల పౌడర్ ఎందులో వేసినా టేస్ట్ బాగుంటుందండి. నేను ప్రతి కర్రీలో వేసుకుంటాను, ఒక పప్పులో తప్పించి అన్నిట్లో వేస్తాను. అదేంటో నాకు అది లేకపోతే అసలు కర్రీ టేస్ట్ అన్నది అని నాకు ఏమనిపించదు. కొద్దిగా వాటర్ పోసుకుంటే గ్రేవీ ఉంటుంది, లేకపోతే మొత్తం ఫ్రై చేసినట్టు ఉంటుంది. అందుకని వాటర్ పోసిన.
పెరుగైతే నేను నైట్ తోడుపెట్టాను, అదైతే తోడుకుంది. ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను. ఎంత భద్రంగా తోడుపెట్టానో చూడండి, ఎందుకంటే మా ఇంట్లో 4-5 పిల్లలు ఉన్నాయి. అవి ఏం దొరికితే ఏం తిందామని చూస్తుంటాయి అనమాట. అందుకని అంత భద్రంగా తోడుపెట్టాను.
ఏంటిది?
ఫుల్ గుంటది.
అవునా? ఓలు తెచ్చిర్రు?
డాడీ.
డాడా?
డాడీ మామకాయలు ఎప్పుడు తింటాడు.
అంతేనా?
ఫుల్ గుంటది కదా,
అంతేనా? అవును కదా,
టేస్ట్గా ఉన్నది.
టేస్ట్గా ఉన్నదా?
మమ్మీ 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 నేనంటే బాగుడు
పొట్టుతోటి తింటున్నావా?
ఆయన భార్య కొన్ని రోజుల క్రితం హాస్పిటల్లో ఉన్నారు.
తింటున్నా.
పొట్టుతోటి తిను,
సీరియస్ కండిషన్ మేము బాగా చూసుకున్నాం. నాకు తెలిసి చనిపోయే ముందు ఆవిడ నాకు ఇది ఇవ్వమంది అనుకుంటా. ఆయన చాలా బాగా కష్టపడ్డారు. ఆయన చాలా మంచివారు. నాతో ఎప్పుడూ ప్రేమతో ఉండేవారు.
అమ్మమ్మ
ఆయన్ని హత్తుకుని నేను ఓదార్చాను.
అమ్మమ్మ అమ్మమ్మ
ఇది అందంగా ఉంది కదా? ఏంటలా చూస్తున్నావు?
తిను.
నాతో పాటు భోజనం కూడా తెచ్చావా?
నీ కథ ఎంతవరకు వచ్చింది?
మమ్మీ ఫుల్ ఉంటుంది.
రెండు పారాగ్రాఫ్స్ రెండు డెలిటెడ్.
ఆహా,
శాన్ ఫ్రాన్సిస్కోలో ఇంకొక అద్భుతమైన అపార్ట్మెంట్ ఉంది.
అలాగా.
యా.
ఇదైతే ఆఫ్టర్నూన్ వీడియో. మా ఆయన బావి దగ్గర నుంచి వచ్చేటప్పుడు మామిడికాయలు రాలినాయనో లేకపోతే చెట్టుకి కాసినాయనో పండు మామిడికాయలు అయితే చెట్టు మీద నుంచి కోసుకొని తీసుకొచ్చాడు. ఎంత టేస్ట్గా ఉన్నాయంటే అంత టేస్ట్గా ఉన్నాయండి.
ఏయ్ అని నువ్వు పొట్టు తినాలి, లేకపోతే నేను కోసాను, మామిడికాయ కోసాను చెప్తున్నా.
నానా, ఇటు చూడండి, ఇది చాలా అద్భుతంగా ఉంది, చూసారా?
అట్ట తినాలి.
చెట్టు మీద పండిన మామిడి పండ్లు కదండి, చాలా బాగుంటాయి.
ఇదైతే నిన్న ఈవినింగ్ తీసిన వీడియో. మా ఆయనకు తలనొస్తుందంట, పాలన టీ అయినా వెయిట్ చేసి ఇవ్వు అన్నాడు. టీ అయితే లేట్ అవుతుంది, పాలే పెట్టి ఇవ్వంటే పాలైతే పోసి ఇచ్చాను. ఇంకా మా లైఫ్ స్టైల్ మీకు, మా పల్లెటూరు లైఫ్ స్టైల్ మీకు నచ్చితే ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు ఎలాంటి వీడియోస్ కావాలో నచ్చితే ఒక కామెంట్ అయితే చెయ్యండి. మీకు ఎలాంటి వీడియోస్ కావాలి, మీకు ఎలా నచ్చుతుంది అన్నది కామెంట్ చేయండి. అలాగే నా వీడియోస్కి ఒక సపోర్ట్ ఇవ్వండి.
లేదు లేదు, అలా ఏమి కాదు. మీరు తప్పుగా అర్థం చేసుకుంటున్నారు. ఆమె స్టిమ్యులేట్ చేస్తున్నారు. జాబ్ బాగుంటే ఓకే, లేకపోతే మూవ్ ఆన్ చేసుకోవాల్సిందే. ఇక్కడ ఎవరిని ఫేవర్గా చూడకూడదు. మనకేది ఫ్రీగా దొరకలేదు కదా.